Hi, welcome back to my channel. ఈరోజు మూడు రకాల బాదం మిల్కులు తయారు చేసుకుందాం. బేస్ మాత్రం ఇదే. పాలు మరుగుతున్నాయి. పాలు బాగా మరిగినాక మేగడంతా పక్కకు తీసేసుకొని అప్పుడు నేను తీసేసుకున్నాను. ఇదిగోండి పంచదార వేస్తున్నాను, సరిపడిన పంచదార. పంచదార వద్దు అనుకుంటే బెల్లం కూడా కలుపుకోవచ్చు. కొంచెం పంచదార కొంచెం బెల్లం కలుపుకుందాం. బాగా మరిగిన తర్వాత, పాలు బాగా మరిగిన తర్వాత అందులో బాదం పౌడర్ కలిపేసుకుంటే సింపుల్ badam milk రెడీ అయిపోతుంది. చేసుకుందాం. ఇదిగోండి బాగా మరిగిపోయి పాలు మరిగిన చల్లారాయి అన్నమాట. చిక్కటి పాలు అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి మరిగిన పాలల్లో badam milk పౌడర్ కలుపుకున్నాం, రెడీ అయిపోద్ది సింపుల్ badam milk. Dry fruits add చేసుకుందాం. ఇది స్టెప్ 1 అనమాట. చూడండి పాలు ఇలా బాగా మరిగాయి. మరిగిన తర్వాత కస్టర్డ్ పౌడర్లో తీసుకొని ఒక 2 స్పూన్స్ చల్లని నీళ్ళు కానీ చల్లని పాలు కానీ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. బాదం మిల్క్ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి. అది బాగా చిక్కపడిన తర్వాత ఇదిగోండి badam milk పౌడర్ కలుపుకోవాలి. బాగా మరిగిన తర్వాత చిక్కదనం చూసుకోండి. చిక్కదనం మీకు సెట్ అయిందంటే అప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. బాదం, క్యాష్యూ వేసుకోండి. బెల్లం, పంచదార మీకు టేస్ట్కి తగినట్టు వేసుకుంటే బాగుంటుంది. చూడండి థిక్నెస్ ఇలా రావాలి. చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడిపోతుంది. కస్టర్డ్ పౌడర్ వేసాక మాత్రం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇప్పుడు సెకండ్ badam milk చేసుకుందాం. టేస్టీ టేస్టీ badam milk. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే ఆ టేస్ట్ వేరు కూలింగ్లో. ఇది బాగా చల్లారిన తర్వాత వేసుకుందాం. ఇదిగోండి చల్లారిన తర్వాత badam milk వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను కదా, ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇది సెకండ్ టైపు badam milk అనమాట. చల్ల చల్లగా తాగితే ఎండాకాలం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకో badam milk చూద్దాం. అదే badam milk అండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. కోవా ఇదిగోండి కోవా, స్వీట్ కోవా, కోవా badam milk అనమాట. కోవా తింటూ badam milk తాగొచ్చు, చల్ల చల్లగా బాగుంటుంది. చూడండి 3 టైప్స్ ఆఫ్ badam milks ready అయిపోయాయి. నార్మల్, కస్టర్డ్ badam మిల్క్, కోవా badam మిల్క్, 3 రకాలు badam మిల్క్ ఎండాకాలంలో రెడీ చేసుకొని తాగండి. అందరికీ నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నచ్చుతుంది, ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే నచ్చుతుంది. బయట తాగే కన్నా ఇంట్లో చేసుకొని తాగితే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.